గాను లేకపోతే తక్కువగాను అవమానకరంగాను మరి భావించే మరి కాలంలో పరిస్థితులను దేవుడు దాటింపజేసినందుకు దేవుని స్తుతిస్తున్నాను. నేను దేవుని బిడ్డను అని చెప్పగలిగిన గొప్ప ధన్యత ఉండాలి. మరి యోహాను సువార్తలో ఉంది కదా, తన్ను ఎందరు అంగీకరించుతారో వారందరికీ దేవుని పిల్లలగుటకు దేవుడు అధికారం అనుగ్రహించినని మనం చదువుకుంటున్నాం.
आज है ఫ్రెండ్షిప్ డే. ప్రేమను తెలిపే ముఖం అప్నే దోస్తూ కే లియే వీడియో బనాయే చూడు వేలు పైకెత్తడం.
యోహాను సువార్త 1వ అధ్యాయం. మరి ఆ మాట మనం చదువుకుంటే తను ఎందరు అంగీకరించిన వారందరికీ, తన నామమును విశ్వసించిన వారందరికీ దేవుని పిల్లలవడానికి అధికారం ఇచ్చాడు. చాలు. దాని ముగ్గురు బాప్తీసం తీసుకుందామని చెప్పినాం. వాళ్ళు తల్లిదండ్రులకు పుట్టారు, అది మొదటి జన్మం. ఇదే జన్మం రెండవ జననం. మనమందరము రెండవ జననము జన్మించిన వారమే. తల్లి గర్భమున పుట్టిన జననం ఒకటైతే, దేవుని పిల్లలుగా ఎలా మనము విశ్వాసం ఉంచడం ద్వారా మనం జన్మించాం. అక్కడ అంటాడు కదా, వారు శరీరేచ్ఛ వలన కాదు కానీ, మనుష్యేచ్ఛ వలన కాదు కానీ, దేవుని యొక్క వాక్యము వలన, ఆత్మ వలన వారు తిరిగి జన్మించారు. వారెవరు ఇప్పుడు? దేవుని పిల్లలు.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఆదరించండి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎవరు? దేవుని పిల్లలు. మరి సాతాను పిల్లలు అయిపోతాం అప్పుడప్పుడు. మరి కాబట్టి సాతాను పిల్లలుగా కాకుండా దేవుని పిల్లలు అవ్వాలి, దేవుని బిడ్డలమయ్యామని ప్రభు ఏం చెప్తున్నాడు. కాబట్టి అందుకని ఆయన యందు సిగ్గు, ఆయన యందు కనిపెట్టిన వారు, ఆయన కొరకు నీ కొరకు కనిపెట్టు వాళ్ళు ఎవడును సిగ్గు నొందడు అని చెప్తున్నారు. దేవుని పిల్లలుగా మరి దేవుని బిడ్డలమయ్యాం, దేవుని యొక్క మరి సొత్తుగా మలచబడ్డాం, దేవుని యొక్క జనాంగమయ్యాం, దేవునితో నడిచే కృపనిచ్చిన దేవుడు మన ఎన్నడూ సిగ్గునొందనీయడని దేవుని యొక్క మాటలు బట్టి మన జ్ఞాపకం మరి మనం హృదయాల్లో ఈ మాటలను ఉంచుకోవాలి. ఒకవేళ చాలాసార్లు చెప్తున్నాను, అనేక సార్లు బలహీనతలు రావచ్చు, అనేక సార్లు రోగాలు రావచ్చు, అనేక సార్లు అవమానం రావచ్చు, అనేక సార్లు ఇంకా నిందలు రావచ్చు, ఇంకా ఏం కావచ్చు, ఒక్కొక్కసారి చేతులు ఏమీ లేకపోవచ్చు. కానీ దేవుని పిల్లలైన వారు విశ్వాసంతో వాళ్ళు అడుగులు వేస్తారు. అదే గొప్ప విశ్వాసం. అట్టి విశ్వాసాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని స్తోత్రం. నువ్వు అప్పుల్లో ఉన్న దేవుని దగ్గరికి రాగలగటమే విశ్వాసం. దేవుడు ఒకవేళ నువ్వు చేస్తున్న దాంట్లో నష్టమే కలిగిన దేవుని స్తుతించగలగటం, దేవుని యొక్క బిడలుగా దేవుడు మనకిచ్చిన ఆయన పిల్లలం మనము. కాబట్టి ఆయన పిల్లలుగా మనము ఆయన కొరకు జీవించగలిగిన విశ్వాసాన్ని కలిగి మరి జీవించగలిగితే అంటాడు, నీ కొరకు కనిపెట్టుకునే వాళ్ళు ఎవడనూ సిగ్గునందడు. రెండవది ఏంటంటే కనిపెట్టుకొనడం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
దేవుడు నన్ను దర్శించగలడు, దేవుడు నాకు క్షేమాన్ని ఇవ్వగలడు, దేవుడు నన్ను బలపరచగలడు, దేవుని యొక్క సన్నిధిని నాకు తోడుగా ఉంచగలడనే విశ్వాసాన్ని మనం ప్రకటించుకుని దేవుని బిడ్డలుగా మనం వెళదాం. తర్వాత మాటలు చదువుకుందాం. 4వ వచనం, యెహోవా నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలను నాకు తేటపరచుము, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము. చాలు. ఈ మాట కూడా ఎంతో గొప్పది. ఎందుకంటే ఆయన మార్గములను, నీ మార్గము నాకు తెలియచేయమని చెప్తుంది. ఇది దేవుని యొక్క మాటలు. ఇవి దేవుడు మాట్లాడుతున్నాడు. మాట్లాడేవాడు మానవుని యొక్క స్వరమైనప్పటికీ ఇవి నా మాటలు కాదు, కానీ దేవుని యొక్క మాట. మరి అందరితో మాట్లాడుతుంది, నాతో మాట్లాడుతుంది, వినేవారితో మాట్లాడుతుంది, వినేవారికి బోధిస్తూ ఉంది. అందుకే నీ మార్గములు నాకు తెలియచేయము, నీ త్రోవలు నాకు తేటపరచు. ఈరోజు ఈ లోకంలో ఎలా నడవాలి, ఏది మంచిది, ఏది చెడు, ఏది ఉత్తమమైనది, ఏది ఉత్తమం కానిది, ఏది మరణదాయకము, ఏది జీవదాయకము, ఏది నాశనానికి నడిపేది, ఏది జీవానికి నడిపేది దేవుడు మనం ఎదుట ఉంచాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఎందులోనూ మీరు నడిచి వెళ్ళండి అని చెప్తున్నాడు. ప్రభు అనుదినము తన మాటను తెలియజేస్తూ నేను ఈ విధంగా నడవాలి, ఈ విధంగా నేను వెళ్ళాలి అని అనుమానం ఏది లేకుండా దేవుడి యొక్క మాట మనకుంది. దేవుడు ఈ రకంగా దేవుని యొక్క మాటను బట్టి, వాక్యాన్ని బట్టి జీవించమని ఆయన చెప్తూ ఉంటే ఆయన కొరకు మనం జీవించే బిడ్డలుగా ఉండాలి. నీ మార్గమును నాకు తెలియచేయము, నీ త్రోవ నాకు తేటపరచుము, నన్ను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశము చేయము. చాలు. దేవుని యొక్క సత్య మార్గము, సత్య మార్గము, మంచి మార్గము, జీవ మార్గము నాకు ఉపదేశము చేయమంటాడు. ప్రభు మనతో మాట్లాడాలి. ప్రభు మాట్లాడుతున్నప్పుడు దేవుని యొక్క మాటగా మనం స్వీకరించాలి. దేవుడు నీతో నాతో ఆయన యొక్క మాటలను తేటగా బోధిస్తున్నప్పుడు ఆయన మాటగా స్వీకరించగలిగితే ధన్యత. ఎందుకంటే మరి దేవుని యొక్క పిల్లలుగా మరి దేవుని సంఘానికి వచ్చినప్పుడు దేవుడు నాతో మాట్లాడాలని కూడా మరి మనం ప్రార్థన చేయాలి.
Telangana CM Shri KCR has conveyed Prime Minister and Narendra Modi ji of his decision to Mudu.
నాతో మాట్లాడు అని పాడతాం కదా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
Full stop.
ఎంత మాట అంటే దేవుని దగ్గర కూర్చుని, అయ్యా నువ్వు నాతో మాట్లాడాలి, నువ్వు నాతో మాట్లాడితే నాకు మేలు అని దేవుని పిల్లలుగా దేవుని ఎదుట. అందుకే అంటాడు కదా దావీదు, ఆయన ఎదుట నేను మౌనముగా కూర్చున్నాను, ఆయన ఎదుట మౌనముగా కూర్చున్నాను, ఆయన మాట్లాడను. దేవుని యొక్క సేవకులుగా అనేక సార్లు బోధిస్తాం. ఒక్కొక్కసారి ఎవరైనా వాక్యం చెప్తుంటే వినటం కూడా మాకు సంతోషం. ఎందుకంటే దేవుడు నాతో మాట్లాడతాడని, దేవుని యొక్క మాట నాకు తేటగా బోధిస్తాడని, దేవుని యొక్క సత్యంలోనికి ఆయన నన్ను ఇంకా బాగా నడిపిస్తాడని, మరి దేవుని యొక్క బిడ్డలుగా ఆయన ఎదుట ఉండి ఆయన మాటను వినగలగటం, ఆయన వాక్కు కొరకు ఎదురు చూడటం ఎంతో ధన్యతని జ్ఞాపకం చేసుకుంటూ మరి కొన్ని మాటలు చదువుకుని మరి ఇంకా ముగింపులోనికి వెళ్దాం. అయితే నా తర్వాత 5వ వచనంలో, నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. యెహోవా నీ కరుణాతిశయములను జ్ఞాపకం చేసుకునుము, నీ కృపాతిశయములను జ్ఞాపకం చేసుకునుము, అవి పూర్వమును ఉన్నవే కదా అని చెప్పి దేవుని యొక్క కార్యాలు, తన యొక్క వారి యొక్క పితరుల జీవితాలు చేసిన ప్రతి కార్యాలను మరి జ్ఞాపకం చేసుకుని నన్ను దర్శించు అని చెప్తూ 7వ వచనం, నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకం చేసుకొనకము, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో ఉంచుకొనుము. చాలు. నిజంగా దేవుని యొక్క సహాయం కొరకు, దేవుని ఆదరణ కొరకు, మరి దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. మనం జ్ఞాపకం చేసుకోసం మనం ప్రార్థన చేస్తాం, ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తాం. నిజమే, ప్రభు ఆయన మర్చిపోయే దేవుడు కాదు, కానీ ఆయన మనల్ని ఆలకించే దేవుడు అని చెప్తున్నాడు. కానీ భక్తులు కూడా అలాగే ప్రార్థన చేస్తే, అయ్యా నన్ను జ్ఞాపకము చేసుకో, నన్ను దర్శించు ప్రభువా, నన్ను ఆదరించు ప్రభువా అని చేసిన ప్రతి ప్రార్థన గొప్పది. 8వ వచనం, యెహోవా ఉత్తముడు, యథార్థవంతుడనై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. చాలు. ఎంత గొప్ప మాటలు చూడండి. యెహోవా రెండు అంటే ఒకటి ఏంటంటే ఉత్తముడు, రెండవది యథార్థవంతుడై ఉన్నాడు. చాలు. దేవుని యొక్క లక్షణాలు గొప్పై, దేవుని కార్యాలు గొప్పై. ఆయన వేల్పులలో ఆయన వంటి వారు లేనే లేరు. వారందరూ పాడారు, వేల్పులలో నీ వంటి వాడెవడు, నీలాంటి సమమైన వారెవరు లేరు, నీలాంటి పరిశుద్ధుడైన దేవుడు, నీలాంటి యథార్థవంతుడైన దేవుడు, నీలాగా నీతిని బోధించే దేవుడు, సత్యమును బోధించే దేవుడు ఈ జగాన లేడు, వేల్పులలో నీ వంటి వారు లేరు అని దేవుని ఘనపరిచిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే అది గొప్ప దేవుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన గొప్ప కార్యాలు చేసే దేవుడు, ఆయన జీవితం, ఆయన బోధ ప్రత్యేకమైంది కాబట్టి అంటాడు, యెహోవా ఉత్తముడును యథార్థవంతుడై ఉన్నాడు, కావున తన మార్గమును గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును. చాలు. మరి దేవుని యొక్క మాటలు చెప్పబడుతున్నప్పుడు మన జీవితాలు ఎలా ఉన్నాయో చూసుకోగలటం ఎంతో ధన్యత. తర్వాత న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును. పదవచనం చదువుకుని ముగించుకుందాం. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొనే విషయంలో యెహోవా త్రోవలన్నయు కృపా సత్యములై ఉన్నవి చాలు. ఇది కూడా మనందరినీ ఆదరించే మాట, మనందరినీ బలపరిచే మాట. ఎందుకంటే ఎవరైతే దేవునికి వాక్యానికి విధేయులై దేవునికి భయపడి దేవుని మార్గాల్లో నడుస్తారో వారి ఎడల దేవుని త్రోవలు ఎలా ఉన్నాయి? కృపా సత్యములు. ఆయన దయను, ఆయన కృపను, ఆయన క్షేమాన్ని నిశ్చయముగా మన జీవితాల్లో ఉంచి ఆయన నడిపించగలిగిన దేవుడని ప్రకటన చేస్తూ దేవుని కార్యాలను మరి గొప్ప చేస్తున్న మరి దేవుని యొక్క దాసుని యొక్క మాటలను, దేవుని తన యొక్క పరిశుద్ధాత్మ చేత మన కొరకు మరి ఉంచిన మాటలను జ్ఞాపకం చేసుకుంటూ మరి మనం కూడా దేవా నీ దిక్కును చూసి నేను మరి నమస్కరించుచున్నా, నీ దిక్కును చూసిన ఆత్మను ఎత్తుకొనుచున్నా అని చెప్పిన రీతిగా ప్రభు మీద ఆధారపడదాం. ప్రభు మనతో ఉండేవాడు, ఆయన సన్నిధిని మనతో ఉంచే దేవుడు, ఆయనతో నడిచే వారిని ఆయన నిత్యమైన కృపకు, నిత్యమైన క్షేమానికి పాత్రులుగా చేసే దేవుని దయను, క్షేమాన్ని, ఆదరణ పొందుకుంటూ దేవుని బిడ్డలుగా జీవిద్దాం. అట్టి ధన్యతను దేవాది దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మరి ఈరోజు మొదటి ఆదివారం కాబట్టి మరి సాక్ష్యాల సమయం ఉంది కాబట్టి చిన్న పల్లవి పాడితే చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాం.
ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఆదరించండి. ఈ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ఈ వీడియో నేను పెట్టిన ప్రతి వీడియో వస్తుందండి.
తదుపరిన మరి ముందున్న కార్యక్రమాలు చేసుకుంటూ దేవుని స్తుతిద్దాం.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చూసి వదిలేయద్దండి, సబ్స్క్రైబ్ చేయండి.
కష్టకాలం, దుఃఖ సమయం.
Record button.